సో మనం ఈరోజు Green Tea గురించి మాట్లాడుకుందాం అనమాట. ఆ Green Tea గురించి ఏం చెప్తాడు వీడు, మాకు తెలుసు కదా Green Tea తాగితే సన్నగా నాజుగ్గా తయారైపోతాం అనుకుంటున్నారా? అవును, అవుతారు, కాదనట్లే. దానివల్ల ఇంకా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, అలాగే నెగిటివ్స్ కూడా ఉన్నాయి అనమాట. ఇప్పుడు నా వీడియో చూడడం వల్ల మీకేమొస్తుంది అంటే, అది ఏ టైంలో తాగితే మంచిది అండ్ దానివల్ల బెనిఫిట్స్ ఇంకా ఏంటి అంటే వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ ఒక్కటే కాకుండా ఇంకా ఏమున్నాయి, తర్వాత దాన్ని ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తే ఏమవుద్ది అనేది కూడా చెప్తాను ఉండు వీడియోలో పరిగెట్టిగా. సో మనం ముందు బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుందాం. బెనిఫిట్స్ తర్వాత అది ఏ టైంలో తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోకూడదు అనేది చెప్దాం. ఆ తర్వాత మనం ఏం చేద్దాం అంటే దీని నెగిటివ్స్ గురించి మాట్లాడుకుందాం అంట. ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో బెనిఫిట్స్ అనేది రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ అనమాట. ప్రతి వీడియోలో యాంటీ ఆక్సిడెంట్స్ అంటున్నాడు ఏంటి అనుకుంటున్నారా? యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏం లేదు, ప్రజెంట్ ఏంటంటే మన బ్లడ్లో సెల్స్ ఉంటాయన్నమాట. ఆ సెల్స్ డ్యామేజ్ చేయడానికి లైక్ వాటిని ఏమంటాం అంటే, నేను పెద్ద పెద్ద మెడికల్ టెర్మినాలజీలో మాట్లాడను, ఎందుకంటే మన వీడియోలన్నీ మనకు అర్థం కావాలి మెయిన్. ఏదో మెడికల్ టెర్మినాలజీ చెప్పేస్తేనే ఇన్ఫర్మేషన్ చెప్పినట్టు కాదు. ప్రజెంట్ ఏంటంటే మీకు కామన్ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. మన బ్లడ్లో సెల్స్ ఉంటాయి అన్నమాట. ఆ సెల్స్ని రాడికల్స్ అనేవి పాడు చేసేస్తాయి. సో ఎగ్జాంపుల్కి రాడికల్స్ అనేవి విలన్స్ అన్నమాట. సో సెల్స్ అనేవి హీరోయిన్. మన యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటంటే బాలయ్య బాబు. యాంటీ ఆక్సిడెంట్స్ మనం ఎప్పుడైతే బాడీలోకి పంపుతామో మన బాలయ్య బాబు వెళ్ళి రాడికల్స్ అనే విలన్స్ ని తుక్కు రాకూడదు అనమాట, హీరోయిన్ కాపాడడం కోసం, అంటే సెల్స్ ని కాపాడడం కోసం. సరేనా? సో ఇదనమాట యాంటీ ఆక్సిడెంట్స్ అంటే. అర్థమైందో గురు? అర్థం కాలేదా? అర్థమవుతుందిలే, బాలయ్య వచ్చాడు కదా మధ్యలోకి. Green Tea రోజు కన్జ్యూమ్ చేయడం వల్ల, అంటే రోజు గ్రాడ్యువల్గా ఏదైనా గ్రాడ్యువల్గానే అవుతుంది. ఇది రోజు కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఏంటంటే క్రోనిక్ డిసీజెస్ అనమాట. క్రోనిక్ డిసీజెస్ అంటే నేను క్యాప్షన్లో ఇస్తాను, ప్లీజ్ చదవండి ఒకసారి క్రోనిక్ డిసీజెస్. తర్వాత క్యాన్సర్స్. క్యాన్సర్స్ అంటే ఇప్పుడు ఇది తాగడం వల్ల క్యాన్సర్లన్నీ పోతాయా అంటారేమో, లేదు అలా కాదు. ఇవి ఏంటంటే మీరు ఫైట్ చేయడానికి పంపుతున్నారు అనమాట. కొంచెం కాకపోయినా కొంచెమన్నా హెల్ప్ఫుల్ అనమాట. సో అలా అని దీన్ని తాగితే క్యాన్సర్లు పోతాయా అనకండి కామెంట్లలో, మామూలుగా ఉండదు మరి. బ్యాడ్ కొలెస్ట్రాల్ అనమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్కి దీనికి సంబంధం ఏంటంటారా, చెప్తాను ఆగండి. సో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది మన బ్లడ్ వెజల్స్లో ఉంటుంది అనమాట. అంటే నార్మల్గా బ్యాడ్ అంటేనే మనకి ఎక్కడ ఉండకూడదో అక్కడ ఉంటదన్నమాట. సో అలాగే మన బ్లడ్ వెజల్స్ నార్మల్గా హార్ట్కి బ్లడ్ పంప్ చేస్తూ ఉంటాయి. మనకి వెజల్స్ ఉంటాయి మొత్తం బాడీ మొత్తం. సో ఆ వెజల్స్ ఏమైందో అనుకో, అందులో ఆ వెజల్స్ మధ్యలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పట్టేస్తుంది అనమాట. దాన్ని ఇది రిమూవ్ చేస్తుంది. రిమూవ్ చేస్తుంది అంటే కత్తించుకుని ఇలా కోసేయడం కాదు, రిమూవ్ చేయడం అంటే గ్రాడ్యువల్గా అనమాట. ఓకేనా? సో దానివల్ల హార్ట్ హెల్త్ బాగుంటుంది, తర్వాత డిసీజెస్ తక్కువ వస్తాయి అన్నమాట. అండ్ స్ట్రోక్లు ఎందుకు వస్తాయి తెలుసు కదా, బ్లడ్ సరిగ్గా పంప్ అవ్వక స్ట్రోక్స్ వస్తాయి. సో ఇది యూజ్ అవుతుంది మంచిగా. వాడు ఒకటి ఏంటంటే ఇందులో కెఫెన్ ఉండడం వల్ల, కెఫెన్ అంటే ఉంటుంది బట్ కాఫీ అంత కాదు, బట్ దీనివల్ల మనకి ఏంటంటే బ్రెయిన్ షార్ప్ అవ్వడము, ఇంకా అలర్ట్నెస్, ఫటీగ్ ఉండకపోవడము ఉంటదన్నమాట. Green Tea వల్ల ఇది ఒకటి బెనిఫిట్. దాని తర్వాత Green Tea ఎప్పుడు తాగాలి అంటే, సో దీంతో కలిపి చెప్పేస్తున్నాను, మళ్ళీ చెప్పలేదురా అంటావు. సో ఏంటంటే Green Tea ఎప్పుడు తాగాలంటే నువ్వు లేచి లెగ్గానే ఎంటీ స్టమక్తో తాగకూడదు. ఎందుకంటే ఇందులో కెఫెన్ ఉంటుంది కాబట్టి కెఫెన్ వల్ల నీ స్టమక్ అప్సెట్ అలా అవుతాయి అన్నమాట. అండ్ నువ్వు ఎప్పుడు తీసుకోవాలంటే ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ కానీ, లేకపోతే ఈవినింగ్ టైంలో కానీ, అంటే లంచ్ అయినా ఒక తెలుసు కదా ఈవినింగ్ టైం అంటే, మరి ఏం చెప్తున్నాను ఏంటి, సో అలాగనమాట. సో అలా తీసుకుని ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అంటే మనకి 2 to 3 cups అనమాట. ఎందుకంటే కెఫెన్ ఉంటుంది కదా, కెఫెన్ వల్ల మళ్ళీ నీకు స్టమక్ అప్సెట్ అవ్వకూడదు అందుకని, అండ్ నిద్ర కూడా పాడవకూడదు. సో అలా ఉండాలంటే 2 to 3 cups is more than enough అంటే నెగిటివ్స్ కూడా ఉన్నాయి, ఎందుకంటే పాజిటివ్స్ ఉన్నాయి అంటే నెగిటివ్స్ కూడా ఉంటాయి.
వెళ్దాము. ఇంకా
సో అలాగే నెగిటివ్స్ ఏంటంటే దీంట్లో ఉండే కెఫెన్ చెప్పాను కదా, కెఫెన్ని ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల ఏమవుతుంది, హార్ట్ రేట్ పెరుగుతుంది, స్టమక్ అప్సెట్. ఇంకొక విషయం ఏంటంటే ఇన్సోమియా, యాంగ్జైటీ ఇవన్నీ పెరుగుతాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది మనం తీసుకున్న తర్వాత, అంటే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఏదన్నా సరైన క్వాంటిటీలో ఎంత తీసుకోవాలో అంత తీసుకోవాలి. దీన్ని ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి లివర్కి కూడా కొంచెం ఇబ్బంది అవుద్ది అనమాట. ఎందుకంటే ఇది డైరెక్ట్గా దేంతో అంటే చెప్పాను కదా బ్లడ్లో ఉండే సెల్స్తో కాంటాక్ట్ అవుతుందని. సో నేను చెప్పేది ఏంటంటే ఇది బ్లడ్ థిన్నర్స్తో వీటితో కాంటాక్ట్లో ఉండడం వల్ల, దీన్ని ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల రిస్క్ అనమాట లివర్కి. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి, ఎందుకంటే 2 to 3 అన్నాను నేను, ఎక్కువ తీసుకోకండి. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళు మీల్స్తో తీసుకోకూడదు, ఇది బిట్వీన్ మీల్స్ తీసుకోవాలి. నేను చెప్పాను ముందు.
పాజిటివ్స్లో ఏంటంటే ఇది మీల్ తర్వాత అని చెప్పాను, బ్రేక్ఫాస్ట్ తర్వాత అండ్ లంచ్ తర్వాత అని చెప్పాను. బిట్వీన్ మీల్స్ తీసుకుంటే పర్లేదు, విత్ మీల్స్ తీసుకోకూడదు. అంటే మనం అన్నం తింటా ఇది తాగకూడదు అనమాట. ఓకేనా? వెయిట్ మేనేజ్మెంట్ గురించి మనకి ఎలాగో తెలుసు, సో దాన్ని అయితే నేను చెప్పట్లేదు, ఎందుకంటే వీడియో నాకు లెంత్ అవ్వడం ఇష్టం లేదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఎంత షార్ట్ అండ్ స్వీట్గా ఉంటే అంతే మంచిది. సో అందుకనే నేను వెయిట్ మేనేజ్మెంట్ గురించి చెప్పట్లేదు. అంటే Green Tea తాగడం వల్ల వెయిట్ మేనేజ్మెంట్ ఎలా అవుతుంది, లేకపోతే ఇలా అవుతుంది అని చెప్పాను నేను. ఎందుకంటే మనకు అందరికీ తెలిసిందే అది. అది మన మెటబాలిజం ఇంక్రీజ్ అవ్వడానికి యూజ్ అవుతుందని. సో అది చెప్పట్లేదు. సో నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం. And last but not least ఏంటంటే, మీకు ఒకసారి తీసుకున్న తర్వాత మీకు స్టమక్లో ఏమి ఇబ్బంది కాకపోతేనే నెక్స్ట్ టైం నుంచి కంటిన్యూ చేయండి, లేకపోతే ఆల్టర్నేటివ్స్ చూడండి. ఎందుకంటే వన్స్ తీసుకున్న తర్వాత లేకపోతే అల్సర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎలా ఉంటుందంటే చాలా అన్ఈజీగా ఉంటుంది అనమాట. తీసుకున్న తర్వాత అన్ఈజీనెస్ని మీరు గ్రాస్ చేసి అది అక్కడి నుంచే ఆపేయండి. దాని తర్వాత దాని ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయేమో చూసుకోండి. ఓకేనా? సో ఇలాంటి కంటెంట్స్ ఇంకా కావాలనుకుంటే అండ్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఈ సుబ్బుగాడిని ఫాలో చేసుకోండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బయోలో లింక్ ఇచ్చాను, వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో కూడా సపోర్ట్ చేయండి. ఉంటా మరి, బాయ్.